హాయ్ ఫ్రెండ్స్, tirupatiకి అనుకోకుండా ప్రయాణం. Train number 07251 Cherlapally special train. ఈ రైల్వే స్టేషన్ ఈ మధ్యకాలంలో కొత్తగా నిర్మించారు. ఈ రైల్వే స్టేషన్ మొత్తం 9 ప్లాట్ఫారమ్స్ ఉన్నాయి. ఈ రైల్వే స్టేషన్ చూడ్డానికి ఎయిర్పోర్ట్ టైప్గా ఉంది. మా ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫారం 6లో ఉంది. ట్రైన్ టైమింగ్ వచ్చి 6:55. ట్రైన్ కూడా స్టార్ట్ అయింది. 6:55కి స్టార్ట్ అవ్వాల్సిన ట్రైను 7:35కి స్టార్ట్ అయింది. ఈ ట్రైన్ ఇక్కడే లేట్గా స్టార్ట్ అయింది. చెర్లపల్లి నుంచి tirupatiకి వెళ్ళడానికి ఏం టైం పడుతుందో అనేది తెలియదు. ఈ ట్రైన్ ఆల్మోస్ట్ 40% ఖాళీగా ఉంది. చెర్లపల్లి స్టేషన్ నుంచి కూడా ఎంఎంటీఎస్ ట్రైన్స్ కూడా ఉన్నాయి. మేము డిన్నర్ కూడా చేస్తున్నాము. ఆల్మోస్ట్ 9:30 అవుతుంది. కొద్దిసేపు తర్వాత కాజీపేట కూడా వచ్చింది. కాజీపేటకి 8:30కి రావాల్సిన ట్రైను 9:26కి వచ్చింది. మరీ కొద్దిసేపు తర్వాత కూడా ఖమ్మం రైల్వే స్టేషన్ కూడా వచ్చింది. ఖమ్మానికి రావాల్సిన ట్రైను 10:20కి రావాల్సిన ట్రైను 11:45కి వచ్చింది. ప్లాట్ఫారంలో జనాలు చాలామంది ఉన్నారు ఈ ట్రైన్ కోసము. ఆల్మోస్ట్ ట్రైన్ ఫుల్ అయిపోయింది. ఖమ్మం నుంచి కూడా స్టార్ట్ అయిపోయింది. Okay friends, good night. రేపు మార్నింగ్ కలుద్దాము, tirupatiలో కలుద్దాము మార్నింగ్. ప్రస్తుతానికి ట్రైన్ కూడా ఖమ్మం కూడా క్రాస్ చేస్తుంది.
Good night friends, morning కలుద్దాం. Good morning friends. Morning 6 o'clock దిగాల్సిన ట్రైను రేణిగుంటకు వచ్చేసరికి 10:30 అయింది. tirupatiకి వెళ్ళడానికి లేట్ అవుతుంది అనుకొని మేము డైరెక్ట్గా రేణిగుంటలో దిగేశాము. ఇప్పుడే బయటికి వచ్చాము రైల్వే స్టేషన్ నుంచి. ఇక్కడి నుంచి బస్ కానీ ఆటో కానీ మాట్లాడుకుందామని బయటికి వచ్చేసాము. డైరెక్ట్గా ఆటో మాట్లాడుకున్నాము భూదేవి కాంప్లెక్స్కి. మేము మొత్తం 8 మెంబర్స్ ఉన్నాము. ఒక్కరికి 70 రూపీస్. రేణిగుంట రైల్వే స్టేషన్ నుంచి భూదేవి కాంప్లెక్స్కి సుమారుగా 15 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. డైరెక్ట్గా భూదేవి కాంప్లెక్స్కి వచ్చేసాము. ప్రస్తుతం టైం వచ్చేసి 11:30 అవుతుంది. మేము చూస్తూ చూస్తుండగా కూడా లైన్ విపరీతంగా పెరుగుతుంది. జనాలు చాలామంది వచ్చేస్తున్నారు. అందుకనే మేము కూడా లైన్లో నిలబడ్డాము మా లగేజ్తో. టికెట్స్ ఇచ్చే టైం వచ్చేసి 2 o'clock. Tickets కూడా ఇవ్వడం స్టార్ట్ చేశారు. ప్రస్తుతం టైం వచ్చేసి 2:15 అవుతుంది. లైన్ కొద్ది కొద్దిగా ముందుకు సాగుతుంది. ఎదురుగా కనిపించే బిల్డింగ్లోనే ఎస్ఎస్ టోకెన్స్ ఇస్తున్నారు. ఇదే భూదేవి కాంప్లెక్స్. మాకైతే ఎస్ఎస్సి టోకెన్స్ దొరికాయి. ప్రస్తుతం టైం వచ్చేసి 3 o'clock అవుతుంది. మాకు రేపు ఈవినింగ్ 5 o'clock slot దొరికింది. ఇంకా క్యూ లైన్లో ఉన్నారు జనాలు. వీళ్ళకు ఎంతమందికి దొరుకుతాయో దొరకాయో తెలియదు. క్యూలో ఉన్న వాళ్ళకి వాటర్, మజ్జిగ సప్లై చేస్తున్నారు. మేము రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న ఈ హోటల్ తీసుకున్నాము. ఈ హోటల్ కాస్ట్ వచ్చేసి 2000 రూపీస్ 24 అవర్స్. మార్నింగ్ నుంచి ఏం తినలేదని చెప్పేసి ఆంధ్ర భోజనం తిందామని రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న ఈ హోటల్కి వచ్చాము. ప్లేట్ భోజనం వచ్చేసి 140 రూపాయలు. కానీ ఏమీ బాగలేదు, పేరుకి మాత్రమే ఆంధ్ర భోజనము.
మాకు ఇంకా టైం ఉందని చెప్పి శ్రీనివాస మంగాపురంకి వెళ్దామని ఆటో మాట్లాడుకున్నాము. ఒక్కరికి 120 రూపాయలు అప్ అండ్ డౌను. ఇక్కడ నుంచి డిస్టెన్స్ వచ్చేసి 12 కిలోమీటర్ల దూరం ఉంది శ్రీనివాస మంగాపురం. శ్రీనివాస మంగాపురం టెంపుల్ కూడా వచ్చేసింది. చూస్తూ చూస్తుండగా చీకటి కూడా అవుతుంది. ప్రస్తుతం టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఎదురుగా కనిపించే గోపురమే శ్రీనివాస మంగాపురం టెంపుల్. దాని ఎదురుగా ఉన్నదే కోనేరు. మా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం టైం వచ్చేసి 7:30 అవుతుంది. మెల్లగా వర్షం కూడా స్టార్ట్ అవుతుంది. కోనేరులో ఉన్న వాటర్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చూడ్డానికి వైట్గా ఉన్నాయి. శ్రీనివాస మంగాపురం టెంపుల్ నుంచి డైరెక్ట్గా కపిల్ తీర్థానికి వచ్చాము. మేము వచ్చేసరికి టెంపుల్ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. కానీ లైటింగ్ చాలా బాగుంది చూడ్డానికి, కలర్ కలర్గా లైటింగ్లతో, లేజర్ లైట్లతో. వర్షం కూడా కొంచెం చాలా ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది. Good morning friends, day 3 కొండపైకి వెళ్దామని మార్నింగ్ తిరుపతి రైల్వే స్టేషన్ ఆపోజిట్లో విష్ణు నివాస్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ జనాలు చాలామంది ఉన్నారు.
ఎదురుగా కనిపించే బ్రిడ్జు తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి విష్ణు నివాస్కి, విష్ణు నివాస్ నుంచి తిరుపతి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి దారి ఉంది. మేము వచ్చేసి శ్రీవారి మెట్ల నుంచి వెళ్దామని అనుకుంటున్నాము. శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళడానికి బస్సు ఎక్కడ నిలుపుతుందో అక్కడికి వెళ్దామని స్టార్ట్ అయిపోయాము. ఇది ఎక్కడ ఉందంటే తిరుపతి రైల్వే స్టేషన్ పక్కన ఉంది. బస్ కూడా వచ్చింది. ప్రస్తుతం టైం వచ్చేసి ఉదయం 5 o'clock అవుతుంది. బస్ కూడా స్టార్ట్ అయింది. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి శ్రీవారి మెట్లకి సుమారు 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఒక్కరికి 40 రూపాయల టికెట్. బస్ ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. బస్సులో జనాలు ఫుల్గా ఉన్నారు. కొంతమంది అయితే ఫుట్పాత్ మీద కూడా జర్నీ చేస్తున్నారు. ఈ బస్ ఫస్ట్ బస్ కాబట్టి జనాలు ఫుల్గా అయిపోయారు. బస్ ఆపడానికి ట్రై చేశారు కొంతమంది, కానీ బస్ డ్రైవర్ ఆపకుండా వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ఆల్మోస్ట్ బస్ ఫుల్గా ఉంది. లెఫ్ట్లో కనిపించే గోపురమే శ్రీనివాస మంగపురం. మనం నైట్ వచ్చాం కదా ఈ టెంపుల్కే. ఇక్కడి నుంచి కుడి పక్కన తిరగాలి శ్రీవారి మెట్ల వెళ్ళదానికి. ప్రస్తుతం ఇక్కడ గేట్లు వేశారు, ఆపారు. మార్నింగ్ 6 o'clockకి ఓపెన్ చేస్తారు గేట్లు. ప్రస్తుతం వచ్చేసి టైం 5:45 అవుతుంది. గేట్స్ కూడా ఓపెన్ చేశారు, బస్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి ప్రస్తుతం వచ్చేసి శ్రీవారి మెట్లకు 4 కిలోమీటర్స్ ఉంది. నైట్ కూడా ఫుల్ వర్షం పడింది. చుట్టుపక్కల వాటర్ కూడా చాలా ఉంది.
ఆల్మోస్ట్ శ్రీవారి మెట్ల వరకు కూడా వచ్చేసాము, కానీ బస్సు కొంచెం దూరంలో ఆపింది. మాకంటే వెనకకు వచ్చిన బస్సు ముందు వెళ్ళింది, జనాలు దిగి వెళ్ళిపోతురు. మా బస్సు మాత్రం ఇంకా ముందే ఆపారు, దిగి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇదే ఉచిత బస్సు. Tirupati రైల్వే స్టేషన్ నుంచి శ్రీవారి మెట్ల వరకు ఉచిత బస్సు ఇది. మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాము ముందుకి. ఇక్కడ ఎవరికైనా కావాల్సిన పసుపు కుంకుమ ఇట్లా కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. మనకు కావాల్సినవి ఫ్రెష్ అవ్వడానికి కూడా పేస్ట్ బ్రషెస్ కూడా దొరుకుతాయి. కొంచెం దూరం వచ్చిన తర్వాత రైట్ సైడ్లో వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కూడా ఎవరైనా లగేజ్ తీసుకొచ్చుకున్న వాళ్ళు ఉంటే ఇక్కడ లగేజ్ కౌంటర్ ఉంది. ఇక్కడ లగేజ్ బ్యాగ్స్ ఇచ్చేస్తే వాళ్ళే కొండపైకి తీసుకొస్తారు. ఎలాంటి ఛార్జెస్ లేవు. లగేజ్ మొత్తం స్కాన్ చేసిన తర్వాతనే వాళ్ళు తీసుకుంటారు. ఎలాంటి ప్లాస్టిక్ వస్తువులు మాత్రం తీసుకోరు. ఇక్కడ మనమైతే ఫ్రెష్ అవ్వడానికి సదుపాయం ఉంది. ఎవరైనా డైరెక్ట్గా వస్తే ఇక్కడ ఫ్రెష్ అవ్వడానికి కానీ రెస్ట్ తీసుకోవడానికి కానీ కొద్దిసేపు యూజ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఫ్రీ. ఇక్కడ టిఫిన్ కూడా అమ్ముతున్నారు. ఎవరైనా తినాలనుకుంటే తినవచ్చు. పైన మాత్రం ఏమైనా దొరుకుతున్నాయా దొరికాయా అనేది. శ్రీవారి మెట్ల మార్గం దగ్గరికి వచ్చాము. ఇక్కడ భక్తులు చాలామంది ఉన్నారు. భక్తులు అందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు, ఇంకా దీపాలు కూడా పెడుతున్నారు. మేము కూడా కొబ్బరికాయ కొట్టాము, ఇంకా దీపం కూడా పెట్టాము. ఒక కొబ్బరికాయ ఇంకా దీపం కలిపి 100 రూపీస్.
మా పూజ ఇప్పుడే కంప్లీట్ అయిపోయిందండి. మొదటి మెట్టు ఎక్కడానికి వెళ్తున్నాము. నమో వెంకటేశ గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద. అలా కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత లెఫ్ట్ సైడ్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఆ స్వామిని దర్శించుకొని మెట్ల మార్గాన్ని ప్రయాణిద్దాము. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి శ్రీవారి మెట్ల మార్గము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. నమో వెంకటేశ గోవింద గోవింద.